అందరికీ నమస్కారం అండి. నిన్న ఏదైతే స్థానిక సుబ్బంపేట దగ్గర సీతారామస్వామి దేవస్థానం భూమి యందు వారణ నిలబడి అదే ఇల్లు వేసుకున్న వాళ్ళు 30 సంవత్సరాల నుంచి ఇక్కడ నిలబడి ఉన్నారు, నివాసం ఉంటున్నారండి వీళ్ళందరూ. ఈ నివాస నిన్న ఈ 35 ఇది ఈ భూమిని స్థానిక ఎండోమెంట్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఆ రైతు దగ్గర నుంచి తీసుకోవడానికి వచ్చారండి. దానికి ఆనుకుని ఉన్న ఈ భూమి నివాసాలు ఉంటున్న ఇళ్ళని కూడా ఖాళీ చేయమని చెప్పని వీళ్ళకి నిన్న ఎండోమెంట్ డిపార్ట్మెంట్ వాళ్ళు చెప్పారు. అప్పుడు వీళ్ళు మా దగ్గరికి కూటమి నాయకుల దగ్గర మాకు తెలియజేయగా మేము ఈఓ గారితో మాట్లాడి వాళ్ళకి నెల నెల టైం ఎమ్మెల్యే గారికి చెప్పామండి. ఇది విషయం ఎమ్మెల్యే గారు పొద్దున్న ఇక్కడ పొద్దున్న వచ్చి ఇలా ఈ ప్రజలతో మాట్లాడి వీళ్ళకి నమ్మకమైన బోర్డు ఇచ్చారండి గారు. మీరు పక్కలు కట్టేదా ఏ దేవస్థానం వాళ్ళు మీ దగ్గరికి రారు అని చెప్పని ఒక భరోసా వీళ్ళకి ఇచ్చారండి. వీళ్ళతో పాటు మేము ఎమ్మెల్యే గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
స్థానిక సుబ్బంపేట రోడ్లో సీతారామ దేవస్థానానికి సంబంధించి సుమారు 33 ఎకరాల వరకు ఇది ఉంటుంది. చాలా దిద్దలో కూలీనాలు చేసుకొని బ్రతికేటటువంటి పేదలు ఎవరెవరో ఆనాడు గూడు లేని పరిస్థితుల్లో అప్పుడున్నటువంటి వీరి పూర్వీకులు పెద్దలు ఇక్కడ చిన్న చిన్న గుడిసెలు వేసుకొని నివాసాలు ఏర్పాటు చేసుకొని కూలి చేసుకొని బ్రతుకుతూ పిల్లల్ని పోషించుకుంటూ జీవనం గడిపారు. ఇప్పుడు ప్రస్తుతం ఇది దేవస్థానం హైకోర్టులో మేము గెలిచినామంటే దేవస్థానకారులు అడా వచ్చి పామాయిల్ చెట్లనన్నీ పట్టితో పాటుగా ఉన్నటువంటి కొట్టడానికి ప్రయత్నం చేశారు. అయితే కూడా ఏంటంటే ఎప్పుడైనా ఆర్ఎన్ఆర్ ప్యాకేజీ అంటే అది ప్రభుత్వ స్థలాన్ని, ప్రైవేట్ స్థలం కానీ లేదా దేవస్థానం స్థలం కానీ వీటిలో ఆక్రమించుకునే నివాసాలు ఉంటారు వాళ్ళకి ప్రత్యామ్నాయ స్థలాలు గవర్నమెంట్.
గత 30-35 సంవత్సరాల నుంచి అనాదిగా ఉన్న సమస్య ఇది. దీన్ని ఈరోజు స్థానిక సభ్యులు రోషన్ కుమార్ కొలుక్కోవడం జరిగింది. అందరూ తెలుగుదేశం, బీజేపీ, జనసేన ఇతరులందరినీ తీసుకుని ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్తే సమస్యని నెల అయినా 2 నెలలైనా కానీ వీళ్ళందరికీ కూడా కొత్తగా స్థలాలు ఇచ్చి ఇల్లు కట్టిద్దాం అని ఒక హామీ ఇవ్వడం జరిగింది. అప్పటి వరకు కూడా ఇల్లుని ఎవరో ముట్టుకోరు, ఎవరో భయభ్రాంతులు అవ్వాల్సిన అవసరం లేదు. 100% ఇల్లు అయితే ఇక్కడే ఉంటాయి. కాకపోతే సైట్ అక్వైర్ చేసి ఇల్లు కట్టించడానికి ఒక ప్రాసెస్ చేయడం జరుగుతుంది. ఆ ప్రాసెస్ అయ్యేంత వరకు వీళ్ళందరూ ఇక్కడే ఉంటారు. 100% కూటమి ప్రభుత్వం తరఫున ఇక్కడ గృహప్రవేశాలు చేసి ఇల్లు అప్పు చెప్తామని చెప్పి స్థానిక శాసనసభ్యులు హామీ ఇచ్చారు. హామీని మేము తెలియజేయడం కోసం 100% ఈ జనసేన, బీజేపీ, తెలుగుదేశం నాయకులందరూ వచ్చి ఇక్కడ వీళ్ళకి ధైర్యం చెప్పడం జరిగింది.